గుమగుమలాడిపోయింది.
గుమగుమలాడిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మన పిల్లలైతే ఈరోజు మనం పాలకోవా చేసుకుందాం అన్నారు. నేను చెప్పిన అరే పాలకోవా అనేది 5 నిమిషాలు 10 నిమిషాలు అయ్యేది కదరా, చాలా హార్డ్ వర్క్ అన్న. మనం 10 లీటర్ల పాలు పోసినాము. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కానీ ఎప్పుడైనా ఇట్లాంటి పాలకోవా చేసిండ్రా, లేకపోతే కొనుక్కొని తిన్నారా అనేది, లేకపోతే చేయడం అనేది ఇష్టం అనేది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, కానీ ఒక ఛాన్స్ ఇవ్వండి.
కొంచెం దాంట్లో నీళ్ళు ఉన్నాయి.
అరే, ఇది నా వల్ల కాదురా, మీలోనే ఎవరో ఒకరు వచ్చి తిప్పండి రా.
ఆగనా, నేను వచ్చి తిప్పుతా.
నా తిప్పు.
పొయ్యి వెలిగించి ఇంతసేపు అవుతుంది, ఇంక చక్కెర వేసేసుకుందాం.
పాలు వేసిన.
సగం పాలేమో నిప్పేమో అంటుకుంది, సగం చక్కెర ఏమో.
కొంచెం యాలకుల పొడి వేసుకుందాం, వాసన గుమగుమలాడుతుంది. చిన్నది.
అబ్బా, ఈ పొగ వల్ల నా కళ్ళు మంటలు. అసలు ఈజీగా తొందరగా అయిపోతుంది అనుకున్నా, చూస్తుంటే ఇంతసేపు అవుతుంది. అరే, ఎవరైనా వచ్చి తిప్పుతారా?
అది ఎంతసేపు రా, నేను వస్తా, ఇటు ఇవ్వను రా.
అక్కడ.
అరే, ఇది నా వల్ల కావట్లేదురా, ఎవరన్నా వచ్చి తిప్పండి రా.
అదంతే పక్కన తిప్పుతారా?
సుదర్శన్కి చెప్తా అన్న, చెప్పనా? ఏంటది?
హాయ్ ఫ్రెండ్స్, మన పిల్లలైతే ఈరోజు మనం పాలకోవా చేసుకుందామన్నారు. గంటిది పక్కకు మనం పాలకోవా చేద్దామన్నారు. నేను చెప్పిన అరే పాలకోవా అనేది 5 నిమిషాలు 10 నిమిషాలు అయ్యేది కదరా, చాలా హార్డ్ వర్క్ అన్న, చాలా దూరం తిప్పుతా ఉండాలి, సన్నని మంట పెట్టుకోవాలి, హడావుడిగా చేస్తే అయ్యేది కదా అన్నారు. మేము తిప్పుతాము, మీరు నువ్వైతే పొయ్యి వెలిగి అన్నారు. సరే అనేసి పొయ్యి వెలిగించి నేను వీడియో తీస్తా ఉన్నా. వీళ్ళనేమో తిప్పండి అంటే వంతులు పెట్టుకున్నారు. నేను తిప్పలేను అయ్యో, నేను తిప్పలేను అయ్యో, నేను అదే తొందరగా అవుద్దని స్టార్ట్ చేసిన మనమైతే గట్ట మధ్యలో వదిలేయలేంగా. ఆ విధంగా సన్నని మంట పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. మనం 10 లీటర్ల పాలు పోసినాము. 10 లీటర్ల పాలు కానీ మనకు వచ్చేది ఎంత, 1 కేజీ వస్తుందేమో పాలకోవా అంతే. అందుకే పాలకోవా అనేది మార్కెట్లో ఎక్స్పెన్సివ్, అది కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అర్థమైంది నాకు కానీ ఇంత కష్టపడి చేయాలని. నేను అనుకునేవాడిని స్వీట్ తీసుకునే ప్రతిసారి, అరే ఈడేంద్రా కేజీ 1000 రూపాయలకి ఇంత పెడతాడని. ఇప్పుడు అర్థమైంది, 10 లీటర్ల పాలు పోతాడే అడుక్కుపోయింది ఇదేమో అప్పుడే. జీవితంలో కానీ ఏదైనా ఇంతే, మనం దేనికైతే ఎక్కువ కష్టపడతామో దాని తర్వాత వచ్చే ఫలితాలు కానీ అంత స్వీట్గా ఉంటాయి. పెరుగు చేయడానికి ఎంత తోడు పట్టుద్ది మనకి? వారు పాలు కాగబెట్టి సేమరేస్తే పెరుగు అవుద్ది, అది ఎంత తోడు పట్టదు. కానీ పాలకోవ చేయడానికి ఎంత తోడు పడుతుంది? ఇప్పటికే మేము పొయ్యి వెలిగించి గంట అవుతుంది, 50% అయింది, ఇంకా గంట ఇంకా గంటన్నర పట్టవచ్చు. లేదంటే వేగంగా మనం మంట పెట్టేసి ఫాస్ట్గా అయిపోద్ది అనుకోవడానికి లేదు. అట్లా అనుకుంటే ఏమవుతుందంటే పొంగు వచ్చేసి పాలు మొత్తం పోతాయి. సన్నని మంట, మంట ఎలగకూడదు, పొంగు రాకూడదు అన్నట్టుగా నిదానంగా చేస్తూ ఉండాలి. చేయి చేయిగా అవుద్ది ఇంకొక గంటకైనా. మొత్తానికి మన పిల్లల ఆశ అయితే ఈరోజు మనం తీర్చేద్దాం. ఈసారి ఎప్పుడైనా పాలకోవ చేయమని అనరేమో బహుశా నాకు తెలిసి. ఎందుకంటే చేయమన్నప్పుడు వాళ్ళని చేయమనాలి. అప్పుడు ఏమవుద్దంటే దాన్ని వేస్ట్ చేయరు. వేస్ట్ చేయకుండా దానికి విలువ తెలుసుద్ది కాబట్టి. పాలకోవా వంటలే కల్లా, డైరీ వంటకాలు అన్నిటిలే కల్లా కానీ అత్యంత రుచికరమైంది. మరి మించిన టేస్ట్ తర్వాత ఇంకేదైనా కానీ ఫస్ట్ ఇదే టేస్ట్. ఇది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ దేంట్లో ఉండదు ఇంత టేస్ట్. ఇలా నిదానంగా తిప్పుతూ తిప్పుతూ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కానీ ఎప్పుడైనా ఇట్లాంటి పాలకోవ చేసిండ్రా, లేకపోతే కొనుక్కొని తిన్నారా అనేది, లేకపోతే చేయడం అనేది ఇష్టం అనేది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్ కానీ ఒక ఛాన్స్ ఇవ్వండి, చూస్తూ ఉండండి. అవుద్ది ఏదో ఒక టయానికి కందోడికి పాలకోవా అనేది ఒక గంటకి. కొంచెం మనం నెయ్యి కూడా వేసుకుందాం.
ఓకే.
ఓకే, మనం తిప్పగా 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 అడుగు దాకా వచ్చేసింది పాలకోవా అయితే మనం అనుకుంది రెడీ అయింది. ఆఖరిగా నెయ్యి వేసేసాము. చూద్దాం టేస్ట్ ఎలాగుందో, మన పిల్లలకి మరి నచ్చుద్దో నచ్చదో.
గుమగుమలాడిపోయింది.
గుమగుమలాడిపోతుంది. ఇది వేడిగా ఉంటది కానీ లేకపోతేనా అట్నే అనేసేవాళ్ళు మనోళ్ళు.
సూపర్.
స్వీటీ.
షావిని ఎలా ఉంది?
కొంచెం కొంచెం అట్ట కొరుకు, బుల్లంత కొరుకు.
భలే ఉంది మామయ్య ఈ రోజు మాత్రం.
ఎట్ట ఉంది చెప్పు మామకి.
Super super super. నాకు
టేస్ట్ మాత్రం చాలా బాగుంది న్యాచురల్గా.
బాగుంది, చాలా బాగుంది. రియల్లీ చాలా టేస్టీగా ఉంది.
బాగుందనియా, నిజంగా బాగుందనియా, బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
బాగుంది.
ఇదో, ఇదో.
సూపర్. ఇలాంటి కోవాలు చాలా తిన్నాను కానీ ఇలా టేస్టీ కోవా మొదటిసారి తినడం.
టమాటాలు గుడ్డు నువ్వు బ్రో, నువ్వు మళ్ళా స్నానం చేస్తుందా?
పోతా ఉంటే బండ్లు అదే ఆరిపోతుంది.
బో, ఎనిమిది పాకుండా.
షావిని ఎలా ఉంది?
సూపర్.
మేము చిన్నగా తింటున్నాం.
నైస్ నైస్.